మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో ఇటీవల బెల్లంపల్లి 10 tyres lorry owners, 12 tyres lorry owners మధ్య అసోసియేషన్ సభ్యత్వం కోసం ఏర్పడ్డ వివాదం కోర్టుకు ఎక్కింది. మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ కేసు దాఖలు చేసే ఇరు వర్గాల మధ్య రాజీ కుదుర్చుకు బెల్లంపల్లి లైన్ లారీ వెల్ఫేర్ అసోసియేషన్లో 10 టైర్స్ లారీ ఓనర్స్తో పాటు 12 టైర్స్ లారీ ఓనర్స్కు అసోసియేషన్ నియమాల ప్రకారం సభ్యత్వం ఇవ్వడానికి జరిగిన ఒప్పందానికి కృషి చేసిన అడ్వకేట్ చేను రవిని 12 టైర్స్ లారీ ఓనర్స్ సన్మానం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మండల్ లీగల్ సర్వీస్ చైర్మన్ ఆధ్వర్యంలో ఒక కేసు వేయడం జరిగింది. ఇది ఏమిటంటే, ఈ 10 టైర్ల లారీ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లారీ అసోసియేషన్ వాళ్ళు ప్రెసిడెంట్ కానీ సభ్యులు 12 టైర్ల లారీ వాళ్ళకు మాత్రం సభ్యత్వం ఇవ్వమని చెప్పడం జరిగింది. దానికి గాను లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ పైన బాడీ మెంబర్స్ మీద కేసు వేయడం జరిగింది. దీనికి గాను మన మండల్ లీగల్ సర్వీస్ చైర్మన్ బెల్లంపల్లి కోర్టు వారు గౌరవ జడ్జి గారి సమక్షంలో కాంప్రమైజ్ కావడం జరిగింది. వీరికి కూడా సభ్యత్వం ఇస్తామని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ 12 లారీ టైర్లు ఎవరైతే ఉన్నారో వారి అభిమానంతో ఈరోజు సన్మానం చేయడం జరిగింది. దీనికి నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నా. చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నా.